వైసీపీ పార్టీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లి రింగ్ రోడ్డు కూడలి వద్ద ఉన్న రామాలయంలో ప్రత్యేక పూజలు జరిపి భారీ స్థాయిలో దీపారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ దీపారాధన కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు దీపారాధన చేసి హిందువుల యొక్క గళాన్ని గట్టిగా వినిపించారు. ఈ సందర్భంగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రసిద్ధి పుణ్యక్షేత్రం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువయ్యున్న తిరుమల తిరుపతి దేవస్థానంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పవిత్రమైన లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల అవశేషాలతో చేసిన నెయ్యి వినియోగించిన పాపానికి పరిహారంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా సనాతన ధర్మ పరిరక్షణకు ఐక్యంగా ముందుకు వెళ్లేందుకు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం పిలుపు మేరకు మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాల మేరకు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో దీపారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొని గోవింద నామస్వరం, జై శ్రీరామ్ నామస్వరంతో ప్రతి ఒక్కరూ తన గళాన్ని వినిపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భాగవత ప్రియ గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద సీతానాయక గోవింద.
తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అపచారానికి ప్రాయశ్చిత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే పిలుపునిచ్చిన కార్యక్రమాలకు అనుగుణంగా ఈరోజు అనకాపల్లిలో స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు దీపారాధన కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనిలో అత్యధిక స్థాయిలో స్థాయిలో భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మహిళా మనులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే జనసేన పార్టీ యొక్క కార్యకర్తలు, కూటమి నేతలు కూడా పాల్గొని ఈరోజు హిందువుల యొక్క గళాన్ని చాలా బలంగా వినిపించడం జరిగింది. గోవింద నామస్మరణతో, జై శ్రీరామ్ నామస్మరణతో ప్రాంతాన్నంతటినీ కూడా మారుమోగేలా చేశారు. మరి అయితే మేము బలంగా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు వాటికి గౌరవించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఎటువంటి వారికైనా ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలో సనాతన ధర్మ పరిరక్షణ అనేది హిందువులుగా మా యొక్క మొదటి కర్తవ్యం. ఎందుకంటే మా మతాన్ని కాపాడుకుంటేనే పరమతాన్ని గౌరవిస్తాం. ఆ గౌరవాన్ని మేము ఇస్తున్నప్పుడు అదే గౌరవాన్ని మేము కూడా కోరుకుంటాం. కాబట్టి దాని గుణంగా అడుగులు వేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. హిందువులందరూ కూడా సంఘటితం అవ్వాల్సిన అవసరం వచ్చింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని, దాన్ని మేము వందకు వంద శాతం కూడా బలపరుస్తా ఉన్నాం. ఏ రోజు మేము ఏ మతాన్ని కూడా దూషించట్లేదు, ఏ మత హక్కుల్ని కూడా కాలరాయట్లేదు. కానీ సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం మాత్రం ఖచ్చితంగా నడుం బిగించి తీరుతాం. అందులో భాగంగా ఎంతటి పోరాటానికైనా మేము సిద్ధపడతామని తెలియజేస్తూనే మరి ఇలాంటి పనులకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించాలని ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ, మరి ప్రభుత్వాలు కూడా మీరు వాళ్ళ మీద చిన్న చూపు చూపించొద్దు, ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి దానికి పాల్పడిన ప్రతి ఒక్కరిని కూడా తీవ్ర స్థాయిలో శిక్షించే వరకు కూడా మేము మా కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున అనకాపల్లి నియోజకవర్గంలోని అనకాపల్లి నియోజకవర్గ ప్రాయక్ష దీక్షలో భాగంగా ఈ రోజుని అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మహిళలందరూ కూడా, అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఇక్కడ రింగ్ రోడ్ లో ఉన్న రామాలయంలోని ప్రాయశ్చిత దీక్షకి భాగంగా ఆ దీపాలంకరణ చేశారు. ఈ రోజు ఏంటంటే రాష్ట్రంలోనే కాదు, దేశంలో, ప్రపంచంలో మొత్తంలో కూడా మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో అందరికీ కూడా కలియుగ దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి, ప్రత్యక్ష దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగిన ఈ ప్రసాదాల్లోని జంతు అవశేషాల్లో జరిగిన ఈ తప్పుల వల్ల ఏంటంటే ఇప్పుడు అందరం కూడా మన హిందువులందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలాగా జరిగిన జగన్ జగన్ అందరూ కూడా ఆ జగన్ చేసిన తప్పిదాలకు ఈ రోజు ప్రాయశ్చిత దీక్ష జరుగుతున్నది. ఆ దీక్షలో భాగంగానే ఈ రోజు మహిళలందరూ కూడా ఇక్కడ, అలాగే ఇక్కడ నాయకులందరూ కూడా పాల్గొని రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది. ఎప్పుడూ కూడా ఎక్కడైనా సరే ప్రపంచంలో మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ ఇది కాపాడుకోవాలని ముందుకు వస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ కూడా మనం మంచిగా ఇవ్వాలి దీన్ని అంతా కూడా. దాన్ని బట్టి మన ప్రభుత్వ మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. భావితరాలకు అందించడం ద్వారా హిందూ అంటే ఏంటి, ఒక భారతీయుడు అంటే ఏమిటి అనే ధర్మాన్ని మనం కాపాడుతూ మన నెక్స్ట్ వచ్చే జనరేషన్ కి ఇవ్వాలి. దీని మీద ఎవరైతే కొన్ని ప్రగల్భాలు పలుకుతున్నారు, పనికి మారిన వ్యాఖ్యలు చేస్తున్నారు, అది చాలా తప్పు. ఎందుకంటే మీరు ఆలోచించండి, మీ తాత ముత్తాత నుంచి కూడా మీ పేర్లు కూడా హిందువుల పేర్లు ఉన్నాయి. అందరి పేర్లు కూడా లక్ష్మీదేవితోటి లేకపోతే విష్ణుమూర్తితో కలిసిన పేర్లు ఉంటాయి. ముందు మీ పేర్లు మార్చుకొని మీరు మతాలు మార్చుకోండి. మీ పేర్లు చూస్తే హిందువుల పేర్లు, మీరు చూస్తే హిందువుల దేవుళ్ళు తిట్టడం, అది యాక్చువల్గా అది చాలా తప్పు. మీరు ముందు ముందు మీలో ప్రక్షాళన రావాలి, మీలో మార్పు వస్తే మన భారతదేశంలో ఉన్న హిందూ ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాము. కాబట్టి ప్రతి ఒక్క హిందువులకు మన బాధ్యత మన ఆ హిందూ ధర్మాన్ని కాపాడాలి. ఎవరైతే ఇక్కడ మన దేవుళ్ళు తిడుతున్నారో వాళ్ళ మీద మనం వెంటనే కౌంటర్ ఇస్తూ వాళ్ళని మనం కంట్రోల్ చేయాలి. మనం చేజేతులా మనకెందుకు ఊరుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి అందరూ కూడా ఈ టైంలో ముందుకు రావాలని తెలియజేసుకుంటున్నాము. Thank you all of you.